హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ మనకు ఇదొక ఇల్లే కాకుండా మనకు ఇంకా చాలా ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి మనకు ప్రజెంట్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకి ఇరవై ఐదు అంకణాలండి. ఇరవై ఐదు అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? ఇల్లంతా కూడా ఫ్రంట్ ఎలివేషన్ ఒకసారి చూడండి, చాలా చక్కగా అయితే మనకు ఇచ్చారండి. ముందు కార్ పార్కింగ్ కానివ్వండి, మొత్తం కూడా ర్యాంప్ కానివ్వండి, కార్ పార్కింగ్ కూడా మనకు చాలా స్ట్రాంగ్గా అయితే మనకు డిజైన్ చేస్తున్నారండి. మెయిన్ ఎంట్రన్స్ చూడండి ఒకసారి. ఓకేనా? ఇంటి చుట్టూ కూడా మనకి మనిషి తిరిగే విధంగా స్పేస్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. మొత్తం కూడా ఇల్లంతా కూడా మనకు ఇరవై ఐదు అంకణాల స్థలంలో అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. మొత్తం కూడాను ఇరవై రెండు ఇరవై రెండు అంకణాల కట్టుబడితో మనకి ఇల్లు అయితే ఉందండి. మన గేటు గేటు విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఒక రెండు బైకులు పార్కింగ్ చేసుకునే విధంగా కూడా మనకు ఇంటి ముందు కొంచెం స్పేస్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ మొత్తం కూడా మనకు ప్యూర్ టేక్ వుడ్తో మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి మనకు హాలు, ఇదంతా కూడా మెయిన్ హాల్ అండి. ఇది ఫ్లోరింగ్ విషయానికి వస్తే మొత్తం కూడా మనకు మార్బుల్ అనేది మనకు ఫ్లోరింగ్గా మనకు ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే యూజ్ చేయలేదండి వీళ్ళు, మొత్తం కూడా మార్బుల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా టీవీ యూనిట్, హాలు. అదేవిధంగా మనకు పార్టీషన్ కూడా చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. మంచి డిజైన్తో సిఎన్సి కటింగ్తో మనకు పార్టీషన్ కూడా చాలా చక్కగా అయితే ఇచ్చినారు. ఓకేనా? ఇల్లంతా కూడాను మంచి క్వాలిటీగా మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇక్కడ గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీ పరంగా చూసుకుంటే మనకు మొత్తం కూడాను స్వీట్ వాటర్ అండి. వాటర్ అంతా కూడా చాలా చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. మనకు ఎలాంటి ఫిల్టర్స్ అవసరం లేకుండా గ్రౌండ్ వాటర్ మనం అలాగే తీసుకోవచ్చు. చాలా బాగుంటాయండి నీళ్ళు కూడా. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకు ఒక మంచి ఆర్ట్ మాదిరి ఒక డిజైన్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకు రెండు బెడ్రూమ్లు అనమాట. మొత్తం కూడాను గ్రిల్స్ విషయానికి వస్తే మొత్తం కూడాను స్టీల్స్ యూజ్ చేయడం జరిగింది. ఓకేనా? ఎలాంటి చదువుల ప్రాబ్లం రాకుండా మనకు గ్రానైట్ ఫినిషింగ్తో మనకు ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇంతకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని Allipuram ఏరియాలో మనకు ఇల్లు అయితే ఉండడం జరిగిందండి. ఆత్మకూరు బస్ స్టాండ్కి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ప్రజెంట్ ఇల్లులు అయితే మనకు ఉన్నాయన్నమాట Allipuram లో. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే చెప్తానండి. డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ అయితే ఇస్తాను. ఆల్రెడీ మీకు నేను తమ్ములైనలో నా నెంబర్ అయితే ఇచ్చినాను. నా నెంబర్ కూడా కాల్ చేసినా సరే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ వచ్చేసి మనకు డ్రెస్సింగ్ ఏరియా సపరేట్గా, అదేవిధంగా డ్రెస్సింగ్ ఏరియా తర్వాత మనకు వాష్ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. బాత్రూమ్ కూడా మనకు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఫ్రంట్ వచ్చేసి మనకు వాష్ ఏరియా వాష్ ఏరియా అనేది డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకు సపరేట్గా అయితే ఇవ్వడం జరిగింది.
ఓకేనా? ఇది కాకుండా మనకి ఇంకా ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇక్కడ కిచెన్ కూడా ఒకసారి చూద్దాం మనం. కిచెన్ కూడా మంచిగా క్వాలిటీగా అయితే మనకు మెయింటైన్ జరిగిందన్నమాట. మొత్తం కూడాను ఓపెన్ కిచెన్ టైప్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు పూజ గది అన్నమాట. ఇది ఓపెన్ కిచెన్ పక్కనే మనకు పూజ గది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? నా నెంబరే చెప్తానండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు సెవెంటీ ల్యాక్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి ఇదంతా కూడాను. ఇక్కడ డైనింగ్ ఏరియాకి మనకు ఒక షింక్ కానివ్వండి, ఇక్కడ దగ్గర మిర్రరు మొత్తం కూడాను చాలా చక్కగా అయితే మనకి ఇచ్చున్నారు. ఓకేనా? వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మొత్తం కూడాను వర్క్ అంతా ఫినిష్ చేయడం జరిగిందండి. పెయింటింగ్స్ అనేటివి మీకు అన్నీ కూడాను ఇంకో కోటింగ్ మీకు పెయింటింగ్స్ కూడా వేసేయడం అయితే జరుగుతుంది ఫైనల్గా. ఓకేనా? బెడ్రూమ్స్లో వచ్చేసి మనకు బెడ్రూమ్స్ పరంగా చూసుకుంటే మనకు ఒక వాల్కి వచ్చేసి మనకు వాల్ పేపర్ కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? నెల్లూరు సిటీకి అతి దగ్గరలో మనకు ప్రజెంట్ ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, నేచర్ కానివ్వండి, చాలా బాగుంటుందండి, ఆహ్లాదకరంగా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తాను. అదేవిధంగా మీ దగ్గర ఏదన్నా ప్రాపర్టీ ఉండి దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. వీలైనంత వరకు సేల్ చేస్తానికి అయితే ట్రై చేస్తానండి. ఓకేనా? ఇంటికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. Thank you.